ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో గుడిపాడు రోడ్డులో ఓ బాలుడి Kidnap కలకలం రేపింది. పాల్వంచకు చెందిన దంపతులు బ్రతుకు తెరువు నిమిత్తం సత్తుపల్లికి వచ్చి గుడిపాడు శివారులోని ఖాళీ స్థలంలో టెంటు వేసుకుని నివాసముంటున్నారు. రాత్రి టెంటులో పడుకున్న క్రమంలో అర్ధరాత్రి సమయంలో బాబు కనిపించకుండా పోయాడు. తల్లిదండ్రులు కంగారుపడి చుట్టుపక్కల వెతికినా ఆచూకీ లభ్యం కాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాత్రి 12 గంటల వరకు తమ బిడ్డ పక్కనే పడుకొని ఉన్నాడని, తామందరం పడుకున్న తర్వాత తమ బిడ్డను ఎత్తుకెళ్లారని బిడ్డ తల్లి దుర్గా కన్నీటి పర్యంతమవుతుంది. బాలుడి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పెట్టుకున్నామని బండ పెట్టుకున్నాక అవతల వైపు పాలు ఇద్దామని అవతల వైపు బండ పెట్టాను. అవతల వైపు బండ పెట్టి పాలు ఇచ్చుకుంటే బాబు అట్టే పండుకుని చేయి మీద పండుకున్నాడు. చేయి బండ పెట్టకుంటే పండుకోడు అసలు, చేయి మీదే పండుకుంటాడు. వెళ్ళని దుప్పటి కప్పిన చుట్టూ చుట్టుకొని పండుకున్నాడు. దుప్పటి చుట్టూ తిప్పుకొని పండుకున్నా. అటు పండుకుని ఆయన పండుకుని నేను పండుకున్నా. మా ఆయన 12ంటికి ఫోన్ చూస్తూనే ఉంది. చూసి చూసి మా ఆయన పండుకుండు. అట్లా పండుకున్నాక ఇక ఒక అర్ధ గంట అయింది. లేదు చూసిన పిల్లగాడు లేడు, ఒకటైతుంటాయో పిల్లగాడు లేడు. చూస్తే బాగా పిల్లగాడు లేడు, బాగా లేడు అంటే మా ఆయన లేచిండు. మొత్తం ఇల్లు మొత్తం దొలని తుప్పటం ఆడ జరిగి ఉన్నది కొంచెం. మొత్తం చూసిన కిడ్లు గిట్ల మొత్తం చూసి ఎక్కడ కనపడలేదు.